వేసేస్తాను. ఓకే, పోపు కూడా బాగానే వేగినట్టుంది కదండి.
వేగిందండి.
ఓకే,
ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు రెండు కలిపి వేద్దామండి.
రెండు కలిపి వేయడమా? ఓకే.
ఇప్పుడు కరివేపాకు అది చిట్టుపుట్టు అయిపోయింది కాబట్టి తర్వాత ఇది వేయాలండి.
ఓకే.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి.
సో ఇది ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
ఇది మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను,
కేరళ ఐటమ్ అన్నారు కదా, మీ అమ్మగారి దగ్గర నేర్చుకున్నారా? ఓకే, అంటే ఇది చాలా పాతకాలం వంట అనమాట.
పాతకాలం వంట.
ఓకే.
ఇది వేగిన తర్వాత దీంట్లో ఇంగువ వేయాలండి.
ఇంగువ అండి. ఓకే, ఇంగువ వేసేసరికి మంచి సువాసన వచ్చేస్తుంది కదండి.
అవును, ఇది వేగిన తర్వాత చింతపండు రసం వేయాలండి.
ఓకే గాయత్రి గారు, చింతపండు పులుసు వేసేసాం కదా, ఇంకేమైనా వేయాలా దీంట్లో?
దీంట్లో బెల్లం కూడా వేయాలండి ఇప్పుడు.
బెల్లం కూడానా? ఓకే. అంటే బెల్లం కొంచెం ఎక్కువ మోతాదులోనే వేస్తామండి, లేదంటే పులుపుకి సరిపడా బెల్లం వేస్తారు?
అవును, దానికి తగ్గట్టుగానే వేయాలండి.
ఆహా,
అంటే అల్లం పచ్చిమిరపకాయలు రెండు ఘాటుగా ఉంటాయి కదా, దానికి తగ్గట్టుగా ఇది బెల్లం కూడా కరెక్ట్గా వేసుకోవాలి.
ఓకే ఓకే. సో గాయత్రి గారు బాగా దగ్గర పడినట్టుంది కదా.
బాగా దగ్గర పడిందండి.
ఓకే.
ఇప్పుడు మనం సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత దాంట్లో మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అది కూడా వేడి చేసి అది కూడా వేసుకుందాం.
నువ్వులు పొడి చేసి పక్కన పెట్టారు. ఓకే
ఒక 2 నిమిషాల తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు.
ఓకే ఓకే,
అయిపోయిందండి ఇది.
రెడీ అయిపోయిందా? స్టవ్ ఆఫ్ చేసేనా?
ఆఫ్ చేసుకో, సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకో.
ఓకే. మంచి సువాసన వస్తుందండి.
ఉషా గారు, ఇప్పుడు కేరళ ట్రెడిషనల్ ఐటమ్ పుళింజి రెడీ అయిపోయింది.
ఓకే, పులింజి రెడీ అయిపోయింది, మంచి సువాసన వస్తుంది.
టేస్ట్ చూసి చెప్పండి ఎట్లా ఉందో.
ఓకే, రుచి చూడడానికి ముందు పులింజికి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. పులింజికి కావలసిన పదార్థాలు: బెల్లం, నువ్వులు, చింతపండు పులుసు, కరివేపాకు, అల్లం, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడనంత నూనె. పుళి ఇంజి తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో కొద్దిగా నువ్వులు వేసి వేయించి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి మరో కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె కూడా వేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకుని అల్లం, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో నూనె బాగా వేడెక్కిన తర్వాత దాంట్లో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయ ముద్దను కూడా ఆ పోపు మిశ్రమంలో వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమం బాగా వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమం బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా బెల్లం కూడా వేసి మళ్ళీ మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా వేయించి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న నువ్వుల పొడి, దానికి ముందుగా కొద్దిగా ఉప్పు కూడా వేసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే పులి ఇంజి సిద్ధం. చూసారు కదండి, పులి ఇంజికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూడాలి. చాలా మంచి సువాసన వస్తుందండి. ఒక నెల్లాళ్ళు నిల్వ కూడా ఉంటుందట. పులి ఇంజి చాలా చాలా బాగుందండి. సో మరి నా సఖులందరికీ ఈరోజు చాలా కొత్త రకమైన వంటకాన్ని పరిచయం చేసినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
నాకు కూడా చాలా సంతోషం అండి మీ దాంట్లో Participate చేసినందుకు సఖీ ప్రోగ్రామ్.
Thank you very much. Thank you అండి. చూస్తున్నారు కదా సఖులంతా, మరి ఇలాంటి కొత్త రకమైన వంటకాలు మీరు కూడా మా సఖులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540.